సో ఈ మూవీ చూసిన తర్వాత మీకు వచ్చిన అభిప్రాయం అది. అంటే మూవీ చూస్తున్నప్పుడు ఒక సిచ్యువేషన్ ఉంది, అంటే ఒక బోల్డ్గా బైక్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉండడం అనేది, ఆ సీన్ ఏదైతే ఉందో తను ఈ సీన్ చేయగలడు, చేస్తాడు అన్న నమ్మకం మీకు ఉండిందా అప్పుడు?
నాకు మొదటి నుంచి ఉందండి.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు కాదు వాడు యాక్ట్ చేసింది, చిన్నప్పుడు యాక్ట్ చేశాడు, తర్వాత నిర్మలా కాన్వెంట్ చేశాడు, ఆ తర్వాత వెబ్ సిరీస్ ఒకటి చేశాడు. సో అవన్నీ చూడలేదు నేను. కాకపోతే ఇది ఈ ట్రైనింగ్ కొంచెం ఫార్మల్ ట్రైనింగ్ కొంచెం జరిగింది కదా, సో జరిగిన తర్వాత న్యాచురల్గా పర్ఫామ్ చేయగలుగుతాడు అని ఒక ఇంప్రెషన్ వస్తుంది కదా. అంటే ఏ రేంజ్ వరకు చేస్తాడు ఏంటి అని తెలియదు. మధ్య మధ్యలో వచ్చి అడిగాడు, ఏది ఎలా ఎలా ఉంటే బెటర్ నాన్న, ఏంటి ఎమోషన్ ఎలా పండించాలి ఏంటని, చిన్న చిన్న టిప్స్ అంతే.
Okay.
So he did it
అంతే. ఎస్. మరి ఎక్స్ప్రెసివ్ అయినా సరే ఎక్కువ రోషన్ అంటే లైక్ ఆ స్టేజ్ మీద మాట్లాడే విధానం కానీ అదంతా చూస్తే ఆశ్చర్యపోయాం. అంటే ఎంతైనా అమ్మ అమ్మ మాట్లాడుతూ ఉంది కదా వచ్చేసింది అనుకున్నాం. మీ ఆలోచన ఎలా ఉండేది?
డెఫినెట్గా నేను కూడా షాక్ అయ్యాను, వీడేంటి ఇలా మాట్లాడేస్తున్నాడు. నేను కూడా మామూలుగా స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కొంచెం తడబడి ఎక్కడో చోట ఫంబల్ అయ్యి
అక్కడ అమ్మది వచ్చింది అయ్యి ఉంటుంది.
అంటే మొత్తానికి డెఫినెట్గా చాలా బాగా మాట్లాడాడు.
ఎస్. అంటే మామూలుగా పేరెంట్స్ ఆశీర్వాదం అనేది ఇంపార్టెంట్ ఏదైనా ఒకటి కొత్తగా స్టార్ట్ చేస్తున్నప్పుడు. తను మూవీ స్టార్ట్ చేసే ముందు మీ దగ్గర, సుమగారి దగ్గర ఎలాంటి అంటే విషెస్, బ్లెస్సింగ్స్ తీసుకున్నారు?
మా విషెస్ ఎప్పుడూ ఉంటాయి కదండి, ప్రత్యేకంగా అంటూ ఏమీ అక్కర్లేదు, ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచించాం. ఇప్పుడు ఈ దాదాపుగా ఒక పదిహేను రోజుల నుంచి మరీను we are all totally stuck with Roshan. Cinema గురించి ఏంటి, పబ్లిసిటీ ఏంటి, అక్కడ ఏంటి, ఆ థియేటర్ దగ్గర పోస్టర్ ఏంటి, ఇవే దీంట్లో ఉన్నాం. సో యా, దొరకడం అతనికి మంచి ప్లాట్ఫామ్ దొరికింది. He has established, జనాలకి ఈరోజు తెలుసు, ఇంకా తెలియాల్సిన వాళ్ళకి చాలామందికి ఉంది. సో బహుశా నెక్స్ట్ సినిమాతో ఇంకా బాగా చొచ్చుకుపోతాడు జనంలోకి.
యాక్చువల్గా తన ఫస్ట్ డెబ్యూ కాబట్టి ఏదన్నా ఒక స్పెషల్ క్యారెక్టర్లో కానీ ఒక గెస్ట్ రోల్లో కానీ మీరు కానీ సుమ గారు కానీ కనిపిస్తారేమో అని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆడియన్స్కి. మీరు ఎందుకు అందులో చేయలేకపోయారు?
అంటే ఒకటి, ఒకవేళ మేము చేస్తే మా షాడో, మేము ఓవర్ షాడో అయిపోతాడని ఫీలింగ్.
ఓకే.
అలా ఉండకూడదు, he has to look unique,
తనకంటూ తను. ఓకే.
అను అనుకొని we have not అందులో ఇన్వాల్వ్ కాలేదు.
ఓకే.
లేకపోతే ఏదో ఒక వేషం వేయొచ్చు.
ఎస్. సెకండ్ మూవీలో ఏదన్నా
అది కూడా నాకు నాకు తగ్గట్టు రావాలి.
ఎస్.
అన్నీ
అటు మీరు వర్స్టైల్ యాక్టర్ చెప్పుకో అనే అవసరం లేదంటే ఏ పాత్ర ఇచ్చినా అలవోకగా చేయగలరు మీరు. అంటే ఈ పాత్రకి రాజీవ్ గారే సూట్ అయ్యారేమో అనేంతగా నటిస్తూ ఉంటారు. సో ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకుంది. సో ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ని జోడించి ఏదన్నా రోషన్కి ఈ సందర్భంగా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఒకటి కష్టపడాలి, మళ్ళీ రెండోది కష్టపడాలి, మూడోది కష్టపడాలి.
<chuckles>
ఎందుకంటే ప్రతి ఎక్స్పీరియన్స్ మళ్ళీ కొత్తే. ఈరోజు ఈ సినిమా అయిపోయింది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ రేపు పొద్దున ఇంకో సినిమా వచ్చిందంటే మళ్ళీ అది కొత్త ఎక్స్పీరియన్సే, మళ్ళీ మొదటి నుంచి నేర్చుకోవడం లాంటిదే.
ఓకే.
ఎవ్రీడే మళ్ళీ మీరు నేర్చుకునే దీంట్లోనే ఉంటారు. ప్రతిరోజు కొత్త ఎక్స్పీరియన్స్లు, కొత్త కొత్త ఎక్కడో చోటు నుంచి నేర్చుకునేవి ఉంటాయి.
అంటే ఒక యాక్టర్కి ఇది రీబర్త్ లాగా ఇవన్నీ.
ఎప్- ఎప్పుడు నిరంతరం.
హ్మ్. హ్మ్.
ఈరోజు నేర్చేసుకున్నాను కాబట్టి నాకు ఇంతటితో అయిపోయింది, ఇంకా నేర్చుకోనక్కర్లేదు అనుకునే ఛాన్స్ ఉండదు.
హ్మ్.
ప్రతి యాక్టర్కి he has to learn each and every day, he will be learning.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు ముందు నుంచి చెప్తుంది ఒకటే, కష్టపడాలి, నేర్చుకోవాలి, నేర్చుకున్నది ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ నువ్వు what ever camera ముందుకి రిప్రొడ్యూస్ చేయగలగాలి.
హ్మ్.
ఇవన్నీ చేయాలి అని కాన్స్టెంట్గా అదే చెప్తుంటాం.
అదే చెప్తూ ఉంటారు. మామూలుగా సినీ ఇండస్ట్రీలో మీకు తెలిసిన విషయమే. అంటే ఒక సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్‌గా గానీ, ఏది విధంగా అయినా సరే, మనకి పాజిటివ్‌గా ఎంత మంచి వ్యూస్ అంటే న్యూస్ వస్తూ ఉంటుందో, కొన్ని అంటే నెగెటివ్‌గా వస్తూ ఉంటాయి.
హ్మ్.
చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అంటే ఫ్యామిలీ పరంగా గానీ, అంటే జరగనివి కూడా జరిగినట్టుగా చూపిస్తూ ఉంటారు.
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి మీ ఆన్సర్ ఏంటి సార్?
ఏం లేదు, పాపం వాళ్ళకి తెలియదు కదండి. సి, ఎట్లా ఉంటుందంటే, what I have learned ఈ ఓవర్ the years, కొంచెం మొదట్లో బాధ అనిపించేది.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత ఆలోచించగా ఏమైందంటే, వాళ్ళకి తెలియకుండా అకారణంగా వాళ్ళకు కొంత కోపాలు వచ్చేస్తాయి.
హ్మ్.
అకారణంగా వాళ్ళు ద్వేషం పెంచుకుంటారు పక్కన వాళ్ళని.
హ్మ్.
అదేంటో వాళ్ళకి తెలియదు పాపం.
హుహు.
ఆలోచించుకోవడానికి వాళ్ళకి తెలియదు.
హ్మ్.
వాళ్ళు ఏదో అనేయాలి, ఒక ఒక దీంట్లో ఒక హీరోని మెచ్చుకుంటే ఇంకో హీ హీరోని తిట్టాలి, ఇవి మాత్రమే తెలుసు జనాలకి, అంతకు మించి తెలియదు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆ దీంట్లో న్యాచురల్గా కమెంట్ చేస్తారు, ఇంకోటి ఏదో ఒకటి అంటారు.
హ్మ్.
ఇప్పుడు బాగా చేసిన తర్వాత ఏమంటారు, అరే ఇంప్రెషన్ మార్చుకుంటారు.
హ్మ్.
సో పోగా పోగా వాళ్ళే
అంటే వాళ్ళకొక half an hour content, ten minutes ఆహ్, ఆనందం అయితాయి. మీది లైఫ్ గదా!
కరెక్టే. మీకు అది ఏమవుతుందంటే రాను రాను వాళ్ళే మార్చుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు పాపం వాళ్ళని కూడా అనడానికి ఏం లేదు, పాపం తెలియక.
హుహు.
తెలిస్తే వాళ్ళు ఇన్డెప్త్ తెలిస్తే వాళ్ళు కామెంట్ చేయరు, వాళ్ళు వాళ్ళు కూడా బాగా మెచ్చుకుంటారు.
హ్మ్.
అదే అంటున్నా, అది తెలుసుకోవడానికి టైం పడుతుంది.
ఓకే.
తెలుసుకున్న రోజున ఈ కామెంట్స్ రావు.
<chuckles> అంతే. అంటే ఇంత పాజిటివ్‌గా కూడా తీసుకుంటారా అనేది మీలో ఇప్పుడు నేను చూస్తున్నాను.
అంటే నేను తీసుకునేవాడిని కాదు. నా గురించి మా రాస్తే నాకు అస్సలు ప్రాబ్లం లేదు.
హ్మ్. ఫ్యామిలీని ఇంక్లూడ్ చేయడం.
నా గురించి రాస్తా, ఎందుకంటే చాలా చూసేసాం.
హ్మ్.
వస్తాయి, అవే కామెంట్లు వస్తాయి, మళ్ళీ వస్తాయి, ఇంకింకేవో వస్తాయి. కొత్తగా వచ్చిన వాళ్ళకి, అంటే వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళకి, they will take it deep into their mind.
Yes. డిప్రెషన్‌కెళ్తారు.
డిప్రెషన్లోకి వెళ్తారు, చాలా షాకులు అయిపోతారు.
హ్మ్.
ఏంటి ఏంటి అని ఫేస్ చేయలేక ఫేస్ చేస్తారు, కానీ వాళ్ళని బయటికి తీసుకురావడానికి, అందులోంచి బయటికి తీసుకురావడానికి చాలా టైం పడుతుంది.
ఫేస్ చేయలేరు. ఓహ్! It's long time. అవును.
So it will all create lots of, అంటే వాళ్ళ బ్రెయిన్ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తుంది. అందులోంచి బయటికి తీసుకురావాలంటే చాలా కష్టం.
యెస్.
వాళ్ళకి అంతే, వాళ్ళకి తెలీదు.
హ్మ్.
వాళ్ళకి తెలియక అలా కామెంట్ చేస్తుంటారు.
హ్మ్.
It is all process, వచ్చేస్తారులేండి.
Yes. So Rajiv గారికి మీరు ఇన్ని సినిమాలు చేశారు అంటే సినిమా జర్నీ గురించి చెప్పాలంటే సరిపోదు, ఒక రోజు సరిపోను అంత ఉంటుంది మీ జర్నీ. బట్ కొన్ని కొన్ని పాయింట్స్ మాట్లాడుకుంటే మీరు ఇన్ని సినిమాలు చేశారు కదా, మీకు హార్ట్కి బాగా టచ్ అయిన మూవీ కానీ, ఈ మూవీ నాకు ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండిపోతుంది అనే మూవీ ఏదైనా?
చాలా ఉన్నాయండి అందులో.
హ్మ్.
ఇప్పుడు సే రాంబంటు, నేను ఫస్ట్ చేసిన సినిమా అంటే సెకండ్ సినిమా సూర్యపుత్రులు, మమ్ముట్టి గారు సుమన్ గారితో చేసింది.
హ్మ్. హ్మ్. యెస్.
అది చాలా మంచి క్యారెక్టరు, బాగా పేరు వచ్చింది.
హ్మ్.
అంటే ఆ వయసుకి అలా అప్పుడు అప్పుడు నేను హార్డ్లీ ఎయిటీన్ ఇయర్స్.
హ్మ్. ఎస్.
తర్వాత రాంబంటు ఇమీడియట్ నెక్స్ట్ వెంటనే బాగా పేరు వచ్చింది, ఎవరు ఈ కుర్రాడు ఎవడు అని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ వయసుకి అంతే కదా, అంతకంటే రాదు కదా.
అంతే. <chuckles>
ఆ తర్వాత పెద్దనే చేశాను, ఇంకా చేస్తూ చేస్తూ వచ్చాను. కన్యాదానం మంచి పేరు వచ్చింది ఈవి గారిది, బా మంచి క్యారెక్టర్ ఇచ్చారు, అంటే మేము అందరం కలిసి చేసిన దాంట్లో.
హ్మ్. అవును.
వెరీ నెక్స్ట్ ఇంకా తర్వాత చేసిన student number one.
Yes. Student number one.
Student number one టోటల్గా నా లైఫ్ని మార్చేసింది.
హ్మ్.
అప్పటిదాకా నేను ఎందుకు కన్యాదానం చేసి నేను ఎందుకు మళ్ళీ సినిమాలు చేయలేదు అంటే, నాకు జరిగిన చేదు అనుభవాల వల్ల.
హ్మ్.
ఇది నాకు సూర్యపుత్రులు అప్పుడు జరిగింది చేదు అనుభవం.
హ్మ్.
ఫస్ట్ సినిమా సెకండ్ సినిమా అప్పుడే చేదు అనుభవం. వాళ్ళు చాలా అసలు ఏ రా ఇదిగా డ్రెస్ వేసుకో అని అనడం ఏంటి సరే అనుకో.
హ్మ్. సినిమా అంటే ఇలా ఉంటుందా అనే ఒక ఫీలింగ్. హ్మ్.
అసలు ఇంటి దగ్గర చాలా జాగ్రత్తగా
అంటే నాన్నగారికి చెప్పేవారా? ఆయన ఏం చెప్పేవారు ఆ టైంలో మీకు?
చెప్ చెప్పాను వచ్చి ఇలా అన్నారు ఇంకోటి అంటారు, అలాగే అంటారు రా, తెలియనప్పుడు అలాగే అంటారు, నువ్వు మార్చుకోవాలి నీ ప్రవర్తనతో, వాడు రేపు పొద్దున నీకు బాబు రా అనేలాగా చేసుకోవాలి అంటే అప్పుడు ఆయన చెప్పినవి ఎంత పాజిటివ్ చూడండి, మోటివేట్ చేయడం పాజిటివ్గా.
హ్మ్. మోటివేట్ చేసేవారు. యెస్.
ఆహా సరే అనుకున్నాను. తిండి దగ్గర నాకు వెరీ సెన్సిటివ్. అలాంటిది ఫస్ట్ సూర్యపుత్రులప్పుడే ఫస్ట్ డేని చాలా అవమానం కంచం దగ్గర, ఏమే ఇక్కడ కూర్చుంటావేంటి, వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చో అని అందరితో పాటు.
ఓహ్! హ్మ్.
సరే సరే ఇంకేమనలేము, సరే వెళ్ళిపోయాను.
చిముక్కుమనేది. <chuckles> ఆ!
ఆ తర్వాత మళ్ళీ కూడా జరుగుతూ వచ్చింది మిగతా అన్ని మా
ఓకే. కన్యాదానం తర్వాత కాస్త బ్రేక్ తీసుకున్నారు.
అంటే అప్పటికి నేను సీరియల్స్లో చాలా బిజీగా ఉన్నా.
అవును. హ్మ్.
అప్పటికి రుతురాగాలు స్టార్ట్ అయిపోయింది.